నేను ఇది ఇది ఈ ఈ ప్యాకెట్స్ కూల్ లిప్ పేర్లు చెప్పను. చాలామంది బాత్రూంలో కానీ మిగిలిన షాపుల్లో కానీ కొనేసి దీన్ని వాడుతున్నారు. టొబాకో ఇది. ఈ టొబాకో వల్ల మీ లైఫే ఇదవుతుంది. ఉం? గంజాయి కూడా కొడుతున్నారు కొంతమంది, గంజాయి. ఇంకా లైఫ్ ఏముండదు. ఇంకా ఆనాటికి ఏమవుతుంది, నర్వ్ సిస్టమ్ దెబ్బతిని టోటల్గా కొలాప్స్ అయిపోతారు. ఫ్యూచర్లో మీరు కనీసం పోలీస్ కాలేరు, ఒక ఆర్మీకి పోలేరు, కనీసం మీరు ఏం చేసుకోలేరు. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తెలియదు దాని పర్యవసానం, తర్వాత తెలుస్తుంది ఎంత బాధపడతారనేది. ఫర్ ఎగ్జాంపుల్, పూతల పట్టు నేను పనిచేసినప్పుడు ఒక ఇంటర్మీడియట్ అబ్బాయి ఆ గంజాయి కొట్టి కొట్టి ఒక సిక్స్ మంత్స్ తర్వాత అతని కాళ్ళు చేతులు పని పనిచేయలేదు. అతను బెడ్ పైన ఉంటాడు, అక్కడే ఫుడ్ కానీ ఏమి కానీ ఫుడ్ కూడా తినలేడు. జస్ట్ ఒక వన్ మంత్ మంత్ చనిపోయాడు. అట్లా చాలామంది ఉన్నారు. అంటే మీకు చెప్తున్నాను బాబు, మీరు ఇప్పుడు తెలియదు మీకు, మీ చిన్న వయసు, మీ హార్ట్ బీట్ ఎంత ఉంటుంది ఏం కదా. కానీ అట్లాంటివన్నీ మీరు వాడిని వా- అలవాటు పడినారంటే ఖచ్చితంగా మీరు ఒకనొక రోజుకి మీ పేరెంట్స్ మిమ్మల్ని కన్ను కూడా లాభం లే. ఎందుకంటే మీ పేరెంట్స్ మిమ్మల్ని కని ఏదో మీకేదో మీరు మీరు సంపాదిస్తారనేసి ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ లేదు, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంచిగా చదువుకుంటే ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, నేవీ, మిలిటరీ, పోలీస్, మంచి మంచి చదువులు పోవచ్చు. ఉం? సరేనా? మేము గవర్నమెంట్ స్కూల్లో చదివినాం, అక్కడి నుంచి వచ్చినాం. కానీ మీరు చాలా ఇదిగా తయారైపోయారు. మీరు ఇప్పుడు ఎందుకు ప్రతి ఒక్కరు ప్రైవేట్ స్కూల్లో వెళ్తున్నారు? క్రమశిక్షణ. ఒకప్పట్లో గవర్నమెంట్ స్కూల్లో క్రమశిక్షణ ఉండేది, ఇప్పుడు మీరు హీరోలు అయిపోయినారు. ఇప్పుడు ఉం? ఒక్కటి కూడా మీరు అనుకుంటారు, ఒక సామెత ఉంది, మీరు ఇప్పుడు కష్టపడితే సుఖపడతారు, లేదంటే ఆటోనో రిక్షానో తొక్కోవాలా, పనికి పోవాలా, పెయింట్ వర్క్ పోవాలా, అట్లా పోవాల్సి వస్తుంది. సరేనా? మీరు లేడీస్, మేము కూడా చెప్తున్నానమ్మా, అని మనుకుంటే చాలా బాగుంటుంది. ఉం? సరేనా? ఎక్కువగానే ఇది చేసుకుంటే ఇబ్బంది పడతారు. మేము ఎవ్రీ వీక్ వస్తాం, ఎవ్రీ వీక్ వచ్చి మీకు కౌన్సిలింగ్ ఇస్తాం ఇట్లాగా. ఉం? మీకు ఏం చెప్పాలో అర్థం కాల, కొన్ని చెప్పాలా చెప్పకూడదు అర్థం కాల. చెప్తే ఫీల్ అవుతారు, చెప్పకపోతే చెడిపోతారు.
మీకు సొల్యూషను సొల్యూషను ఇలా కానీ చేస్తే ఏం లేదు, టీసీ ఇచ్చి పంపించమని చెప్తాం. ఇట్లా కానీ రోడ్లు కానీ కనపడినా ఏం చేసినా టీసీ ఇచ్చి పంపించేస్తాం. రే బాబు కటింగ్ మాత్రం ఇంటికి రాలా, లేదా ఆడే పుట్టి కుదురు కుడతా మీకు అందరూ చెప్తున్నా. రేపటి నుంచి ఈరోజు సాయంత్రం వెళ్ళేసి నీట్ కటింగ్. రే బాబు, రే ఇది నవ్వు కాదు, నవ్వు నవ్వు అయితే నాకు రాలా అబ్బా. ఎందుకంటే మీరు చెప్పాలా, నేనైనా ఇట్లా చేసుకుంటే కుర్రోళ్ళు వెంట్రుకలు రాలిపోతాయిరా. అవును, నువ్వు మాలాగా చేసుకున్నావు అనుకో, నీట్ తాతయ్య కట్టుకున్నావు అనుకో, బాగుంటుంది, చూసేకే బాగుంటారు, అబ్బా పిల్లాడు బాగున్నాడు అనుకుంటారు. ఎవరైనా సరే చూసి ఏంట్రా వీడు ఎట్టున్నాడు అనుకుంటారు. మాకు పోలీస్ స్టేషన్లో కానీ కనపడినారు అనుకో, మా ట్రీట్మెంట్ వేరే. మీరు పిల్లలు మేమేమనుకూడదని గమ్మున ఉన్నాం అంతే. మామూలుగా అలాగాని స్టేషన్కి వస్తే తాట తీసి కూర్చొని పెడతాం. ఫస్ట్ గుండు కూడా పంపించిన రోజులు ఉన్నాయి. మేము గుండు కొట్టి పంపిస్తాం. మీరు మా విశ్వరూపం మీకు తెల్ల, మేము మేము వస్తున్నాం సాఫ్ట్గా మాట్లాడుతున్నాం అనేసి అనుకున్నారు. సాఫ్ట్గా మాట్లాడి ఏదో చెప్తున్నారు సార్ వాళ్ళు వచ్చినా అనేసి. మేము కానీ కరెక్ట్గా డ్యూటీ చేసినాం అనుకో,
ఒకసారి వార్నింగ్ లాగా విద్యార్థులు భవిష్యత్తు లేదు, ఎదగబోయే వాళ్ళు ఎంత కింద స్టేజ్ నుంచి వచ్చి ఉంటారు, అర్థమైందా?
కొంచెం అవును రా బాబు, ఇక్కడ మీ అమ్మ నాన్నలు ఎవరు ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేతులు ఎత్తండి.
కాబట్టి చదువుకోవాలా.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీ అమ్మ కానీ నాన్న కానీ ఎవరున్నారు? వాడు ఒక్కడు ఇద్దరు కదా. మిగిలిన ఇద్దరు వాళ్ళ అమ్మ నాన్నంతా పని చేసుకునే వాళ్ళే కదా. ఒకసారి ఆలోచించుకోండి, మీకు మనం ఏం చేస్తున్నాం మన తల్లిదండ్రులకు అనేసి. మా అమ్మ నాన్న కూడా డైలీ పని కూలి పని పోయేవాళ్ళే. ఇప్పుడు మేము బాగా సాకుతున్నాం మా అమ్మ నాన్న. మేము సద్ది అంటే మీకు తెలియదేమో, ఇప్పుడంతా ఇప్పుడు మీకంతా టిఫిన్లు వచ్చినాయి. టిఫిన్లు మాకు టిఫిన్ తెలియదు. సద్ది తాగేస్తామా, వెళ్ళినామా, చదువుకున్నామా, నైట్ మళ్ళీ ఏదో ఉండిందా కలుపుకొని తాగినామా, అది చేసిన వాళ్ళమే. ఈరోజు కష్టపడినాం కాబట్టి మేము కోరింది తింటాం, అనుకుని తింటాం, మాకు అడ్డమే లేదు. అట్లా మీరు కూడా చదువుకుంటే చదువు అనేది మీ యొక్క దరిద్రాన్ని, మీ యొక్క పేదరికాన్ని పోగొడుతుంది. చిన్న ఎగ్జాంపుల్, నాతో పాటు మాకు ముప్పై మంది ఉన్నారు నా ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ ఒక్కొక్కరికి three and half lakh, four lakh, five lakh salary.
మేమందరూ కూడా సర్కారు వారి బడే, అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం అంతా మేము. ఏమే ఈ సార్ కూడా సరే, అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం. ప్రైవేట్ స్కూల్ అనేది మాకు తెలియదు. మేము ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో చదివేటప్పుడు మేము అనుకునేవాళ్ళం, అరే వీళ్ళు ఏమో రా ఇట్లా చదువుతున్నారు ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో గొప్పది అనుకునేవాళ్ళం.
మాకు ఇంగ్లీషే లేవు, ఇంగ్లీష్ అని మాట్లాడేది లేవు.
మేము ఆరో క్లాస్ నుంచే ఇంగ్లీష్ నేర్చుకునేది.
టీచర్లు ఈవిడ కొడుతారు మమ్మల్ని, మోకాళ్ళ కాడ ఏడు కాడ
మోకాళ్ళ పైన నడిపిస్తారు మమ్మల్ని సార్ వాళ్ళు మమ్మల్ని.
మోకాళ్ళు చెప్తే ఒక వన్ అవర్ ఇట్లే ఉండాలి పీటీ కలిపి.
మేము గెట్ టుగెదర్ చేసుకుంటాము.
ఈ కాలంలో మీకు ఎంత ఇంట్లో మీకు
మహా అంటే మా లాస్ట్ బెంచ్లో కొంతమంది పిల్లలు ఉన్నారు. నేను లాస్ట్ బెంచే, కాకపోతే హైట్ నాకంటే హైట్గా పెట్టేవాళ్ళు. నా వల్ల ఒక ఐదు మంది బాగా వచ్చినాను నేను, అంతేకాదు చదువుకోమంటే. కానీ మా మా మేము మొత్తం అరవై ఐదు మంది ఉంటాము టెన్త్ క్లాస్లో. మహా అంటే ఒక ఐదు మందే పని చేసుకుని బతుకుతున్నారు. మిగిలిన అందరూ జాబే, వెల్ సెటిల్డ్, లక్షలు కోట్లు సంపాదించుకుంటున్నారు. మీకు చెప్పేది ఏమంటే, ఇవన్నీ మా మాట మీ సోదిగా ఉంటాయేమో, అట్లా మనసులో కొంచెం పెట్టుకోండి. మనసులో పెట్టుకొని చదువుకుంటే చదువు అనేది దరిద్రాన్ని పోగొడుతుందమ్మా. ఫస్ట్ మంచి ఇల్లు కట్టుకోవచ్చు. నా కూతురు నా కొడుకు అంటారు, నాన్న నీకన్నా మంచి పెద్ద ఇల్లు కడతా నేను చదువుకొని అంటారు. వెరీ గుడ్ అంటారు. అట్లా రావాలా. ఎవరు ఈడ కోటీశ్వర్లు కాదు, పుట్టంగా కోటీశ్వర్లు పుట్టరు. మనమే దాన్ని పోగొట్టుకోవాలి, మన పేదరికాన్ని మనమే పోగొట్టుకోవాలా. కనీసం మీకన్నా చెప్పులు ఉన్నాయి, మాకు చెప్పులు లేవు. సంవత్సరానికి ఒక జత కొన్నామంటే అదే, లేదంటే పోయినంటే మేము అర్ధ ఉదకాలకు నడు నడుచుకొని పోతాం స్కూల్కి.
వాళ్ళు ఖర్చు చేశారు వాళ్ళ కోసం
ఫోర్ కిలోమీటర్స్ బయట నడుచుకొని పోతాం, బస్సులు లేవు.
చదివించారు.
అంటే విలేజ్ల కన్నా బస్సులు లేవు. ఇప్పుడు మీకు ఎంత ఫ్రీగా భోజనం పెట్టి అన్నీ అంత చేస్తామంటే చదువుకునేదానికి కొవ్వు. ఎందుకంటే అన్నీ ఉన్నాయి కదా, ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి, మనకు సరౌండింగ్లో అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు అట్లా కనీసం మాకు పెన్ను లేవు.
సార్ వీడియోని ఎత్తమన్నారు.
మేము ఊరికి పోయి జోలో పెట్టుకుంటే అది మొత్తం దాటిపోయేది. ఇంకంతా నేను చెప్తున్నాను మా ఫైనల్గా, పేదరికము పోవడం అంటే ఒక చదువు మాత్రమే. ఎంత లక్ నువ్వు కోటి రూపాయలు పెట్టి ఈరోజు బిజినెస్ చేసినా నష్టపోతారేమో కానీ
చదువే మిమ్మల్ని పైకి తెస్తుంది. టీచర్స్ ఉన్నారు మీకు, పోయి అంత లేదు.
మీరు మీరు
మీరు ఎట్లా చెప్పాలి?
మా నాదే నా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ చూపిస్తాను. స్కూల్ ఫస్ట్ అప్పుడు నైంటీ వన్ నాది, నైంటీ వన్ పబ్లిక్లో, మామూలుగా నైంటీ సిక్స్ నాది మ్యాథ్స్లో. అట్లాగా నేను ఏదో నాకు కొంచెం పేదరికం వల్ల మేము ఏదో ఇట్లా గవర్నమెంట్ జాబ్ చేసాం. మా ఫ్రెండ్స్ మొత్తం four lakhs, five lakhs, six lakhs నెలకు జీతం.
సాఫ్ట్వేర్ IT కంపెనీలో గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళు ఎక్కడ వాళ్ళు ప్రైవేట్ ఏం చదవలేదు.
IT మా ఊరు ఒకడైతే కంపెనీ పెట్టినాడు. గవర్నమెంట్ చదువుకున్నాము కాబట్టి మీరు ప్రతి ఒక్కరు చెప్తున్నాను, మనసులో పెట్టుకోండి. మాకు అప్పుడంతా చెప్పేవాళ్ళు చెప్పేవాళ్ళు లేరు అసలు. నాకు ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది. కౌన్సిలింగ్ అంటే నాకు తెలియదు అప్పుడు, కానీ ఇంజనీరింగ్ ఏంటదేమో, మంచి ఇంజనీరింగ్ అయినా కౌన్సిలింగ్ అంటే తెలియదు అప్పుడు. తెలియకనే ఆ పోలే మేము. మీకు ఎంత బాగుంది, ఎంత బాగా చూసుకొని మీరు చదువుకొని మీ పేదరికం, మీ అమ్మ నాన్నల కష్టము. ఏమ్మా నిద్ర వస్తుంది నీకే ఈ పాప.
నిద్రపోయే వాళ్ళు నిద్రపోండి, వినేవాళ్ళు వినండి, మనసులో పెట్టుకుని పెట్టుకోండి. ఎందుకంటే ఇది ఎవరు కానీ చెప్పరమ్మా, కొంచెం మనసులో పెట్టుకోండి. మీ పేదరికాన్ని పోగొట్టుకోవాలంటే మీ అమ్మ నాన్న కష్టపడే వాళ్ళు, అది వాళ్ళ కష్టం చూడండి.
కష్టాన్ని చూడండి, ఉన్నారు.
సరే, మీ ఇంట్లో డ్వాక్రా గ్రూప్ కట్టేదానికి మీ అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారు, ఒక బైక్ ఈఎంఐ కట్టడానికి ఎంత బాధపడుతున్నారు, ఒక ఇంటి పైన లోన్ తీసుకున్న దానికి కట్టడానికి ఎంత బాధపడుతున్నారు. వాళ్ళు అప్లోలు వస్తారు, ఈ పక్క వాళ్ళు వీళ్ళు వస్తే అరుస్తూ ఉంటే మీకు తెలియదు, మీరే హ్యాపీగా మీకు భోజనం పెడతారు వచ్చేస్తారు. కానీ వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారు, కష్టపడుతున్నారు వాళ్ళు.
వెనకాల కష్టం చెప్పరు.
మీరు అర్థం చేసుకొని అర్థం చేసుకొని చదవండి. ప్రాణం ఇచ్చే చదవద్దండి. మీకు ఎంత వీలైన చదవమ్మా, ఆటోమేటిక్గా అదే వస్తుంది చదువు. కష్టపడి చదవండి, ఇష్టంగా చదవండి, చదువు వస్తుంది. నేను సిక్స్త్ క్లాస్ వరకు యావరేజ్గా ఉన్నాను నేను. అంటే మళ్ళీ మా సార్ గుర్తించి ఏ నువ్వు బాగా చదువుతావు చదువుతావు అంటే నేను మా స్కూల్ ఫస్ట్ ఉన్నాను నేను. అట చదువుకోండి. మా ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంది, మీద ఉంది టాలెంట్ ఉంటుంది. దాన్ని ఏదో ఏ సరే మళ్ళీ చూద్దాంలే, రేపు చూద్దాంలే అను అని కాకుండా చదువుకుంటే మీరు బాగుంటారమ్మా. మీకు ఏదన్నా ఇబ్బందిగా ఉందా అమ్మాయి స్కూల్లో కానీ పిల్లలతో కానీ వాళ్ళ పిల్లలతో కానీ ఏమన్నా ఏమన్నా ఏ హ్యాపీ ఉన్నారు కదా? మీకు
అమ్మాయిలే ప్రాబ్లంగా ఉందన్న.
ఎక్కువ పెద్ద పెద్ద దొంగ కొడుకుంటే పట్టుకున్నాం మేము, అంటే పెద్ద పెద్ద అఫెండర్స్ అంతా పట్టుకున్నాము.
హెచ్ఎం.
మిమ్మల్ని ఏమంటే పెద్ద సమస్య కాదు. మీరు నీట్గా కటింగ్ చేసుకొని రండి. ఫస్ట్ క్రమశిక్షణ నేర్చుకోండి బాబు, చదువు ఆటోమేటిక్గా వస్తుంది, సరేనా? ఫస్ట్ క్రమశిక్షణగా ఉండండి, నీట్గా పద్ధతిగా బూతు మాటలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నిలిపండి. బూతు మాటలు మాట్లాడి తగ్గించండి. బూతు మాటలు మాట్లాడకపోతే ఆటోమేటిక్ చదువు వస్తుంది, అప్పుడు చదువు వస్తుంది బాబు. కొంచెం చూసుకొని చేయండి, సరేనా? గంజాయి గురించి మా సార్ చెప్తాడు.
యా సార్, పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళు తింటారు సార్.
ముఖ్యంగా పిల్లలు చాలామంది చెడిపోతున్నారని స్కూల్లో మాకు చాలామంది ఎంక్వైరీ చేసినాం. ఇదే వస్తుంది. ఇట్లా వాళ్ళు ఉంటే ఫస్ట్ వాళ్ళని బయటికి తీసి తీసిచ్చి పంపించి వాళ్ళ పైన కేసులు కట్టడం జరుగుతుంది. ఇది ఫస్ట్ టైంగా నేను వార్నింగ్ ఇస్తున్నా. మీరు చదివే పిల్లలు, నేను ఇప్పుడు చాలా సీరియస్గా మా ఎస్పీ సార్ వరకు పోయింది ఇది. ఈ స్కూల్లో ఒక అంటే అందరూ లేరు, ఒక టెన్ ట్వంటీ నెంబర్స్ ఉన్నారు. ఈ గంజాయి సొల్యూషను ఇవంతా యూజ్ చేస్తున్నారు, పిల్లల్ని పాడు చేస్తున్నారు. మీ భవిష్యత్తు మీరే నాశనం చేసుకుంటున్నారు. ఇట్లా వాళ్ళు ఏది రేపు దినము కేసు కట్టి స్టేషన్లో తీసుకొని పోవడం జరుగుతుంది. ఇది మాత్రం వాళ్ళ పేరెంట్స్ కూడా నేను చెప్తున్నా, ఇంటికాడికి వెళ్ళి పేరెంట్స్ చెప్తాను, పిల్లలు చెడిపోతున్నారు, అమ్మాయిలు చెడుతున్నారు, జెంట్స్ చెడిపోతున్నారు. ముఖ్యంగా గంజాయి గురించి చాలా ఫోకస్ పెట్టాం మీ స్కూల్లో. ఉన్నారు ఒక ట్వంటీ టెన్ నెంబర్స్ పైన ఉన్నారు. వీళ్ళని మాత్రం గుర్తించి ఖచ్చితంగా కేసు కట్టిస్తాం, దాంట్లో డౌట్ లేదు. మీరు పిల్లలు చదివే వాళ్ళు ఇంట్లో కష్టపడి కూలీలు పోయి చదివిస్తున్నారు మిమ్మల్ని. ఆ బాధ మాకు తెలుసు, మీకు తెలుదో తెలుసో నాకు తెలియదు, మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా కాబట్టి గంజాయికి అడిక్ట్ అయితే మన జీవితం మనమే సర్వనాశనం చేసుకుంటాము.
రేయ్.
ఆ గంజాయిని పక్కన పెట్టి వృత్తిగా చదువుకొని పైకి రండి. పెద్ద పెద్ద మహానుభావులు కింద నుంచే, భూమి నుంచే మనం పుట్టి, మన ఏడ ఆకాశం నుంచి పుట్టలేదు, భూమి నుంచే తల్లి గర్భం నుంచే పుట్టింది మనం, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది. చిన్న చెడిపోతున్నారు ప్రతి ఒక్కరు. దీనివల్ల స్కూల్ తరఫున ఇప్పుడే చెప్తున్నాను, అట్లా ఉంటే మానుకోండి ఇప్పుడే. రేపు దినం కేసు కట్టి వాళ్ళ పేరెంట్స్ పిలుచుకొని పది మందిలో మీటింగ్ పెడితే మీకు అవమానం అవుతుంది. కాబట్టి ఫస్ట్ అది నేను చేపిస్తాను కట్టింగ్. రేపు స్టేషన్ తొడుకుని పోయి రేపు కానీ కట్టింగ్ మాకు క్లియర్గా లేదనుకో, రేపు మీటింగ్లో ఎల్లుండి మీటింగ్లో ఖచ్చితంగా స్టేషన్ తొడుక్కొని పోయి ప్రతి ఒక్కరిని గుండు కొట్టిస్తాం. మళ్ళీ వీళ్ళు అమ్మాయిల్లో ఒక జెంట్స్ మీరు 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 ఫీల్ అవుతారు. నేను చెప్తున్నాను, కట్టింగ్ రేపులోగా మాకు టీచర్ ప్రిన్సిపల్ కానీ మాకు రిపోర్ట్ ఇవ్వాలి. సార్ చేసినారు, ఫలానా అబ్బాయి చేసినాడు, మేము చక్కగా ఉన్నాము ఇప్పుడు అని నాకు రిపోర్ట్ రావాలి ఇప్పుడే చెప్తున్నాను. కాబట్టి చదువుకోండి, చదివి అన్ని ఫెసిలిటీ ఉంది. ఇంతకు ముందు లాగా ఫెసిలిటీ తక్కువ, ఇప్పుడు బాగుంది. చదివే అమ్మాయిలు రేపు భవిష్యత్తు.